నమస్కారం, నేను మిస్ ఎస్, మీరు చూస్తున్నారు Antharnetra యూట్యూబ్ ఛానల్. చాలామంది మిత్రులు, సార్ ఈ UDID card ఎలా తీసుకోవాలి, UDID card వల్ల ఉపయోగాలు ఏంటి తెలియజేయగలరు అని చాలామంది మిత్రులు అడుగుతున్నారు. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అసలు వికలాంగుల సర్టిఫికేట్కు సంబంధించినటువంటి పూర్వపరాలు ఏంటి అంటే, గత 20 సంవత్సరాల క్రితము అంటే 2010 వరకు వికలాంగుల సర్టిఫికేటు ఏ విధంగా ఇష్యూ చేసేవాళ్ళు, 2010 నుంచి ఏ విధంగా ఇష్యూ చేసేవాళ్ళు, ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వము unique disability identity card UDID కార్డును ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది, దీనివల్ల ఉపయోగాలు ఏంటి అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందించడం అనేది జరుగుతుంది. ముందుగా వికలాంగుల సర్టిఫికేట్ అంటే 2010 వరకు కూడా మనకు మాన్యువల్ పద్ధతిలో ఈ విధంగా ఇష్యూ చేసేవాళ్ళు. అంటే ఈ మాన్యువల్ పద్ధతిలో ఒక సౌలభ్యం ఏంటి అంటే, ఈ సర్టిఫికేట్ పొరపాటున ఎక్కడైనా పోగొట్టుకున్నా కానీ మళ్ళీ తీసుకోవడానికి ఆస్కారం అనేది ఉండేది. అయితే ఈ సర్టిఫికేట్ కూడా డిస్ట్రిక్ట్ మెడికల్ బోర్డు వాళ్ళే ఇష్యూ చేసేవాళ్ళు. కాకపోతే ఇది మాన్యువల్ పద్ధతిలో చేతి రాత ద్వారా ఇచ్చేవాళ్ళు. అంటే ఇక్కడ మనము వికలాంగుల సర్టిఫికేట్ కోసము మెడికల్ బోర్డు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఇక్కడ వాళ్ళు పైన ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ వేసి దాని కింద మనం పోయిన డేట్ వేసి సంబంధిత డాక్టర్ కార్డుకి పంపించేవాళ్ళు. అంటే ఆర్థోపెడికల్లీ క్యాండిడేట్స్ అయితే బొక్కల డాక్టర్ కాడికి, ఆ తర్వాత కళ్ళు కనపడకుంటే కళ్ళ డాక్టర్ కాడికి, చెవులు వినపడకుంటే చెవుల డాక్టర్ కాడికి పంపించి మాన్యువల్ పద్ధతిలో ఈ సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళు. ఇక్కడ మనకు పైన డిస్ట్రిక్ట్ మెడికల్ బోర్డు అని చెప్పేసి మెన్షన్ చేస్తూ చేతిరాత ద్వారా, ఆ తర్వాత క్యాండిడేట్ యొక్క పేరు, వారి చిరునామాను మెన్షన్ చేస్తూ ఇక్కడ సంబంధిత డాక్టర్ గారి చేత ఆ వ్యక్తి యొక్క వైకల్యాన్ని నిర్ధారిస్తూ పర్సంటేజీని మెన్షన్ చేసేవాళ్ళు. 40% నుంచి 100% వరకు వాళ్లకు ఎంత పర్సంటేజీ కలిగి ఉంది అన్న వివరాలను ఇక్కడ చేతి రాత ద్వారా మెన్షన్ చేస్తూ ఇక్కడ డాక్టర్ గారు సిగ్నేచర్ చేసేవాళ్ళు. ఆ తర్వాత పర్సంటేజీ పక్కన సిగ్నేచర్ చేస్తూ ఆ క్యాండిడేట్ యొక్క ఫోటో పైన కూడా డాక్టర్ సిగ్నేచర్ను మెన్షన్ చేస్తూ వారి యొక్క ముద్రను, సీల్ను వేసేవాళ్ళు. ఆ తర్వాత కింద మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మళ్ళీ డాక్టర్ గారి యొక్క సిగ్నేచరు, ఆ తర్వాత డిస్ట్రిక్ట్ మెడికల్ బోర్డు సూపరింటెండెంట్ గారి యొక్క సిగ్నేచర్ను వేసి ఇది క్యాండిడేట్కు ఇచ్చేవాళ్ళు. ఈ విధంగా మాన్యువల్ సర్టిఫికేట్ ఇష్యూ చేసేవాళ్ళు. ఇది అన్ని రకాలుగా గవర్నమెంట్ పథకాలకు కానివ్వండి, విద్యా ఉద్యోగ అవకాశాలకు కానివ్వండి, ఇది గవర్నమెంట్ వికలాంగుల సర్టిఫికేట్గా ఉపయోగపడేది అని చెప్పవచ్చు. ఈ సర్టిఫికేటు 2010 వరకు ఈ విధంగానే ఇచ్చేవాళ్ళు. ఇది మనుగడలో ఉండేది. ఇప్పుడు దీనికి వాల్యూ లేదు. ఈ మాన్యువల్ సర్టిఫికేట్ను ఎక్కడ యాక్సెప్ట్ చేయడం అనేది జరగదు. దీన్ని మనకు ప్రామాణికంగా తీసుకోవడం అనేది కూడా జరగదు. ఇది ఇప్పుడు చెల్లని యొక్క సర్టిఫికేట్గా మారిపోయింది. ఇక తర్వాత మనం చెప్పాలి అంటే 2010 తర్వాత రాష్ట్ర ప్రభుత్వము మనకు sadarem certificateను తీసుకురావడం అనేది జరిగింది. ఇది sadarem certificate. ఈ sadarem certificateను ఎందుకు తీసుకువచ్చారు అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాం, ఈ వికలాంగులకు ఇచ్చే సంక్షేమ పథకాలలో ఈ మాన్యువల్ పద్ధతిలో సర్టిఫికేట్ ఇష్యూ చేయడం వల్ల ఒకసారి ఇనెలిజిబిలిటీ అయిన వాళ్ళు, ఒకసారి రిజెక్ట్ అయిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏదో కన్విన్స్ చేసుకొని వాళ్ళు ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ తీసుకొని గవర్నమెంట్ పథకాలు పొందుతున్నారు, ఉద్యోగాలు పొందుతున్నారు అని చెప్పేసి గవర్నమెంట్ గ్రహించి ఇలాంటి వారిని నిరోధించాలి, మళ్ళీ మళ్ళీ సర్టిఫికేట్లు ఇష్యూ చేయకూడదు, ఒక్కసారి రిజెక్ట్ అయిన క్యాండిడేటు మళ్ళీ వికలాంగుల సర్టిఫికేట్ కోసం రాకూడదు అనే ఉద్దేశంతో sadarem ఆన్లైన్ సర్టిఫికేట్ను ఇష్యూ చేయడం అనేది ప్రారంభించింది. ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్నది sadarem ఆన్లైన్ సర్టిఫికేట్. దీంట్లో మనకు బెనిఫిట్ ఏంటి అంటే ఒక్కసారి sadarem కోసం వెళ్ళినప్పుడు మన యొక్క ఆధార్ కార్డును ట్యాగ్ చేస్తూ ఈ sadarem certificate ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. ఇందులో ఒకటి మనకు ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ ఉంటుంది, ఇన్ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ అనేది ఉంటుంది. ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ అనేది ఈ విధంగా ఉంటుంది, పెద్దగా ఉంటుంది. రిజెక్టెడ్ సర్టిఫికేట్ అనేది పొట్టిగా ఉంటుంది, చిన్నగా ఉంటుంది. అంటే మనకి ఎస్ఎస్సి మెమోలో పాస్ మెమో ఏ విధంగా పెద్దగా ఉంటుందో, ఫెయిల్ మెమో ఏ విధంగా చిన్నగా ఉంటుందో ఆ విధంగా ఇక్కడ sadarem certificate అనేది ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ పెద్దగాను, రిజెక్టెడ్ సర్టిఫికేట్ చిన్నగాను ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ఇది మళ్ళీ మళ్ళీ పొందడానికి ఆస్కారం అనేది ఉండదు. ఎందుకంటే మనం ఆధార్ కార్డును సబ్మిట్ చేస్తాము, అది వారు ఈ సదరానికి ట్యాగ్ చేస్తారు. కాబట్టి ఒక్కసారి సదరంకు వెళ్ళిన వ్యక్తి మరోసారి వెళ్ళడానికి ఆస్కారం అనేది లేదు. ఒకవేళ వెళ్ళినా కానీ వాళ్ళ ఆధార్ కార్డు నెంబర్ అక్కడ ఎంటర్ చేయగానే ఆల్రెడీ సబ్మిషన్ అని వస్తుంది, ఆల్రెడీ ఇతడు వచ్చాడు అని చెప్పేసి అది చూపిస్తుంది. కాబట్టి అప్పుడు వాళ్ళకు ఇవ్వరు, మళ్ళీ వెనక్కి తిరిగి పంపిస్తారు అని చెప్పేసి చెప్పవచ్చు. అయితే ఇక్కడ సార్ ఎలా ఒకసారి వెళ్ళాము, మాకు అన్యాయం జరిగింది, మళ్ళీ మాకు న్యాయం జరగడం ఎలా అంటే ఎక్కడైనా కానీ ఒకసారి అన్యాయం జరిగితే మరోసారి దాన్ని కరెక్షన్ చేసుకోవడానికి ఆస్కారం ఇస్తారు. ఆ విధంగానే సదరంలో కూడా ఒక అవకాశం అనేది ఉంది. ఈ విధంగా మీకు అసెస్మెంట్ జరిగినప్పుడు ఈ అసెస్మెంట్లో మీకు ఎలిజిబిలిటీ రిజెక్ట్ సర్టిఫికేట్ వచ్చినప్పుడు ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ వస్తే ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, అది మీకు పనికి వస్తుంది. రిజెక్ట్ అయినప్పుడు మళ్ళీ మీకు ఒక అవకాశం అనేది ఉంటుంది. అంటే అప్పుడు మీరు ఛాలెంజ్ చేసుకోవాలి, నాకు నిజంగా వైకల్యం ఉంది, మేము సదరంకు వెళ్ళినప్పుడు మాది రిజెక్ట్ చేశారు, దయచేసి మళ్ళీ ఒకసారి మమ్మల్ని పరిశీలించి మాకు వికలాంగుల సర్టిఫికేట్ ఇవ్వగలరు అని మీరు సంబంధిత అథారిటీకి, ఇక్కడ సంబంధిత అథారిటీ అంటే ఈ సదరంకు కన్వీనర్గా డిఆర్డిఏ పీడీ గారు ఉంటారు, చైర్మన్గా కలెక్టర్ గారు ఉంటారు, అక్కడ సభ్యులుగా డిస్ట్రిక్ట్ మెడికల్ బోర్డు మన సూపరింటెండెంట్ గారు ఉంటారు. ఈ ముగ్గురులో ఎవరికైనా మీరు దరఖాస్తు చేసుకుంటే మళ్ళీ మిమ్మలను అప్పిలేట్ మెడికల్ బోర్డుకు పంపించి మరొకసారి చెక్ చేసి నిజంగా మీకు వైకల్యం ఉన్నట్లయితే మీకు సర్టిఫికేట్ ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ మీకు వైకల్యం లేకున్నా మీరు పోయారనుకోండి, అక్కడ రిజెక్ట్ అయిందనుకోండి, రీఅసెస్మెంట్లో కూడా రిజెక్ట్ అయిందనుకోండి, మళ్ళీ మీ జీవితంలో మీకు ఎలాంటి అవకాశం అనేది ఉండదు. ఇది సదరంలో తీసుకువచ్చినటువంటి రూల్స్. వన్స్ అసెస్మెంట్, ఒకవేళ మీకు అన్యాయం జరిగితే రీఅసెస్మెంట్, ఈ రెండే అవకాశాలు ఉంటాయి. దీనికి అలావా మూడోసారి sadarem certificate కోసం ప్రయత్నం చేయడానికి ఆస్కారం అనేది ఉండదు. దీంట్లో ఈ విధమైనటువంటి రూల్స్ను తీసుకురావడం అనేది జరిగింది. అయితే దీనికి సంబంధించి మనం చెప్పాలి అంటే ఇక్కడ ఆన్లైన్కు సంబంధించినటువంటి sadarem ఐడి అనేది 17 అంకెలకు పైగా నెంబర్లు గల ఒక sadarem ఐడిని ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ ఐడి నెంబర్ను మీరు ఎక్కడ ఆన్లైన్ సెంటర్లో మీరు సెర్చ్ చేసినా కానీ ఈ సర్టిఫికేట్ యొక్క డీటెయిల్స్ మీకు రావడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత సేమ్ ఇక్కడ మీ యొక్క పేరును, మీ యొక్క అడ్రస్ను మెన్షన్ చేస్తూ సంబంధిత మన కేటగిరీకి సంబంధించిన డాక్టర్లు ఈ వైకల్యాన్ని నిర్ధారిస్తూ మీకు పర్సంటేజీని మెన్షన్ చేస్తూ ఇక్కడ ఈ సర్టిఫికేట్ను డిస్ట్రిక్ట్ మెడికల్ బోర్డు అథారిటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ సర్టిఫికేట్ ఇచ్చిన డాక్టర్ గారి సంతకం ఇక్కడ ఉంటుంది, ఆ తర్వాత రెండవ సంతకం కూడా ఉంటుంది. ఇది కౌంటర్ సంతకం అంటారు. కౌంటర్ సంతకం అంటే ఏంటి అంటే ఈ డాక్టరు నిజంగానే న్యాయంగానే ఈ సర్టిఫికేట్ ఇచ్చారు, ఇతనికి వైకల్యం ఉంది అని చెప్పేసి మరో డాక్టర్ కౌంటర్ సిగ్నేచర్ చేయవలసి ఉంటుంది. అంటే ఒక డాక్టర్ ఇచ్చిన దాన్ని మరొక సివిల్ సర్జన్ ధృవీకరించవలసి ఉంటుంది. వీరిద్దరి సంతకాల తర్వాత సంబంధిత చైర్మన్ సంతకము అంటే మెడికల్ బోర్డు సూపరింటెండెంట్ గారి సంతకము మెన్షన్ చేస్తూ ఇది మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది sadarem సర్టిఫికేట్కు సంబంధించినటువంటి వివరాలు. దీనిని మీరు ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ అయితే మాత్రము మీరు అన్ని రకాలుగా గవర్నమెంట్ పథకాలకు కానివ్వండి, విద్యా ఉద్యోగ అవకాశాలకు కానివ్వండి, అన్నింటికి మీరు ఉపయోగించుకోవచ్చు. ఇందులో మరొకటి ఏంటి అంటే ఇక్కడ పర్మనెంట్ సర్టిఫికేట్ అనేది ఒకటి ఇష్యూ చేస్తారు, టెంపరవరీ సర్టిఫికేట్ అనేది కూడా ఒకటి ఇష్యూ చేస్తారు. పర్మనెంట్ సర్టిఫికేట్ ఇష్యూ చేసిన వారికి ఎలాంటి ఇబ్బంది లేదు. టెంపరవరీ సర్టిఫికేట్ ఇష్యూ చేసిన వాళ్ళకు అంటే ఇక్కడ టెంపరవరీ సర్టిఫికేట్ ఎవరికి ఇస్తారు అంటే, ఓకే ఫ్రెండ్స్, చాలా గరమవుతుంది, ఎండాకాలం కదా, చాలా ఉక్కపోతగా ఉంది, ఏమనుకోవద్దు. ఓకే, ఓకే, ఈ టెంపరవరీ సర్టిఫికేట్ ఎవరికి ఇస్తారు అంటే యాక్సిడెంట్స్ అయిన వారికి, వివిధ రకాల జబ్బులు కలిగిన వారికి ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఉదాహరణకు ఒక పారాలసిస్ వ్యక్తి వచ్చాడు, అతనికి పారాలసిస్ వచ్చింది, కానీ భవిష్యత్తులో అతనికి నయమవుతుంది, ఈ మందులు వాడితే అతనికి పారాలసిస్ తగ్గవచ్చు అని అనుకున్నప్పుడు వాళ్ళు ఒక 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు వికలాంగుల సర్టిఫికేట్ ఇచ్చి మళ్ళీ మీరు 2 సంవత్సరాల తర్వాత రండి, అప్పుడు మీకు తగ్గితే మీ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేస్తాము, ఒకవేళ తగ్గకుంటే దీన్ని ఎక్స్టెన్షన్ చేస్తాము మరికొన్ని సంవత్సరాలకు, ఒకవేళ మీకు తగ్గదు అనుకుంటే మీకు లైఫ్ టైం పర్మనెంట్ సర్టిఫికేట్ ఇస్తాము అని చెప్పడానికే ఈ టెంపరవరీ సర్టిఫికేట్ ఇస్తారని చెప్పవచ్చు. అదేవిధంగా యాక్సిడెంటల్ కేసులో కూడా కొంతమందికి యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు చేతులు విరిగి అందులో రాడ్లు వేస్తారు. రాడ్లు వేసినప్పుడు వాళ్ళ దైనందిన జీవిత కార్యక్రమాలలో ఆ రాడ్డు అడ్డంగా ఉండి వాళ్ళు ఏ పనులు చేసుకోలేకపోతుంటారు. అలాంటి వాళ్లకు కూడా టెంపరరీ సర్టిఫికేట్ ఇస్తారు. ఈ రాడ్డు తీసేసిన తర్వాత ఇతడికి కలిగిన వైకల్యము క్యూర్ కావచ్చు, కాబట్టి ఇతనికి పర్మనెంట్ సర్టిఫికేట్ ఇవ్వలేము, ఒక 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు ఇస్తాము. ఆ రాడ్లు తీసిన తర్వాత మీకు ఈ వైకల్యం అనేది సరే అయితే దానిని తీసివేయడం జరుగుతుంది, లేదా మీకు ఈ విధంగానే వైకల్యంతో బాధపడవలసి వస్తుంది అనుకుంటే మరికొన్ని సంవత్సరాలు ఈ టెంపరవరీ సర్టిఫికేట్ని ఎక్స్టెండ్ చేయవచ్చు. ఇక జీవితకాలం మీరు ఈ విధంగానే ఉంటారు అని డాక్టర్లు నిర్ధారించుకుంటే మాత్రము మీకు పర్మనెంట్ సర్టిఫికేట్ ఇస్తారని చెప్పవచ్చు. ఈ విధంగా ఇందులో టెంపరవరీ సర్టిఫికేట్లు, పర్మనెంట్ సర్టిఫికేట్లు ఉంటాయని చెప్పవచ్చు. ఇది సదరం సర్టిఫికేట్కు సంబంధించినటువంటి సమాచారం. అర్థమైందనుకుంటాను. ఇక తర్వాత మనకు కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చింది ఏంటి అంటే UDID card. ఇది UDID అంటే యూనిక్ డిజబిలిటీ ఐడెంటిటీ కార్డ్. ఈ UDID కార్డును ఎందుకు తీసుకువచ్చారు అంటే ఇక్కడ వన్ నేషన్ వన్ డిజబిలిటీ అంటే ఒకటే దేశము ఒకే రకమైనటువంటి వికలాంగులు. అంటే ఒకే రకమైనటువంటి వికలాంగులు అంటే ఈ వికలాంగులలో అనేక రకాలు ఉంటారు, కానీ ఒకే రకమైనటువంటి ఐడి కార్డ్ అని అర్థం ఉంటుంది. దానిని ఈ దేశ లెవెల్లో ఇంప్లిమెంటేషన్ చేయడం కోసం ఈ UDID కార్డును తీసుకురావడం అనేది జరిగింది. అయితే ఈ UDID card మనకు 2016 RPWD act తర్వాత వీటిని ముద్రించడం అనేది జరిగింది. దీనిని తీసుకోవడానికి గతంలో ఆన్లైన్లో కూడా అవకాశం అనేది ఉండేది. అంటే మీకు వికలాంగుల సర్టిఫికేట్ కలిగినట్లయితే ఆ వికలాంగుల సర్టిఫికేట్ను మీరు ఆన్లైన్లో UDID పోర్టల్లో అప్లోడ్ చేసి మీరు UDID card కోసం దరఖాస్తు చేసుకుంటే ఈ UDID card ఆన్లైన్లో కూడా ఇవ్వడం అనేది జరిగింది. కానీ తర్వాత పరిణామాలు ఏ విధంగా జరిగాయి అంటే ఈ UDID కోసము చాలామంది ప్రైవేటు డాక్టర్లు ఇచ్చినటువంటి సర్టిఫికేట్లను తీసుకువెళ్ళి కూడా ఈ UDID కార్డును పొందుతున్నారు అని చెప్పేసి గవర్నమెంట్ గ్రహించింది. అంటే ఇక్కడ వికలాంగుల సర్టిఫికేట్ను ఇచ్చే అధికారం ఎవరికి ఉంటుంది అంటే అన్ని రాష్ట్రాలలో డిస్టిక్ మెడికల్ బోర్డు అథారిటీకే ఉంటుంది. ఎవరు సర్టిఫికేట్ తీసుకున్నా కానీ డిస్టిక్ మెడికల్ బోర్డు అథారిటీ పరిధిలోనే ఈ సర్టిఫికేట్లు తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరు పడితే వాళ్ళు ఇవ్వడానికి ఆస్కారం అనేది లేదు. ప్రైవేటు డాక్టర్లు అసలే ఇవ్వకూడదు, వాళ్ళు ఇచ్చినా కానీ అది చెల్లదు అని మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే కొంతమంది ఈ గవర్నమెంట్ సర్టిఫికేట్ రిజెక్ట్ అయిన వాళ్ళు మరో ప్రైవేట్ క్లినిక్కి వెళ్ళి ఆర్థోపెడికల్ సర్జన్ కాడికి వెళ్ళి, ఆ తర్వాత ఆప్తాలజీ సర్జన్ కాడికి వెళ్ళి, ఆ తర్వాత ENT doctor కాడికి వెళ్ళి ప్రైవేట్లో వాళ్ళు సర్టిఫికేట్ తీసుకొని ఆ సర్టిఫికేట్ను ఆన్లైన్లో అప్లోడ్ చేసి UDID కార్డును పొందడానికి ఆస్కారం అనేది ఉంది. కాబట్టి దీనిని సెంట్రల్ గవర్నమెంట్ గ్రహించింది. ఆ విధంగా కాకుండా ఆన్లైన్లో కాకుండా ఇప్పుడు కొత్తగా ఈ UDID కార్డును వికలాంగులకు ఇంటికే చేరవేయడానికి వాళ్ళే స్వయంగా ముద్రించి మీ ఇంటికి చేరవేసే కార్యక్రమాన్ని సెంట్రల్ గవర్నమెంట్ ప్రారంభించింది. ఇది 2018లో ప్రారంభించింది. అయితే ఇక్కడ దీనికి ఒక కొత్త రూలు తీసుకురావడం అనేది జరిగింది. ఎట్లా అంటే మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరం అనేది లేదు. మీరు sadarem certificate కలిగినట్టయితే ఈ sadarem certificate యొక్క డాటాను UDID వాళ్ళు అడాప్ట్ చేసుకోవడం అనేది జరిగింది, అంటే తీసుకోవడం అనేది జరిగింది. అక్కడ టెంపరవరీ సర్టిఫికేట్ అయినా పర్మనెంట్ సర్టిఫికేట్ అయినా ఈ sadarem యొక్క డాటాను UDID portal వాళ్ళు తీసుకొని ఈ సదరంలో ఉన్నటువంటి వివరాలనే UDIDలో కూడా పొందుపరిచి ఈ కార్డును రూపొందించడం అనేది జరిగింది. UDID కార్డులో మరో రకమైనటువంటి వివరాలు ఏమీ ఉండవు. ఈ మీ sadarem సర్టిఫికెట్లో ఏవైతే వివరాలు ఉంటాయో అవే ఈ UDID కార్డులో మెన్షన్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, sadarem ID ఏదైతే ఉందో ఇక్కడ UDID card back సైడ్లో కూడా అదే sadarem ID ఉంటుంది. ఈ sadarem ID తోటి మనకు ఒక UDID మనకు నెంబర్ను కూడా ఇచ్చి దాన్ని ముందు భాగంలో ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక ఈ sadarem సర్టిఫికేట్లో ఎంత పర్సంటేజ్ అయితే ఉందో అంతే పర్సంటేజ్ అనేది ఈ UDID కార్డులో మెన్షన్ చేయడం అనేది జరుగుతుంది. ఈ మీకు ఎప్పుడు ఇష్యూ చేశారు అన్న వివరాలను కూడా ఈ UDID కార్డులో ఇవ్వడం అనేది జరుగుతుంది. మొత్తానికి ఈ sadarem సర్టిఫికేట్లో ఏవైతే వైకల్య వివరాలు ఉంటాయో అవే వివరాలు ఈ UDID కార్డులో ఉంటాయని చెప్పవచ్చు. దీనికి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా టోటల్గా ఈ UDID వాళ్ళు సదరం యొక్క డాటాను అడాప్ట్ చేసుకొని వాళ్ళు తీసుకొని UDID కార్డులను ప్రింట్ చేసి మీ ఇంటికే పంపించడం అనేది జరుగుతుంది. అంటే ఏ విధంగా పంపిస్తారు సార్ అంటే, వాళ్ళు ఈ UDID card తయారైన తర్వాత ప్రతి జిల్లాకు వికలాంగుల సంక్షేమ కార్యాలయం అనేది ఉంటుంది. ఈ సంక్షేమ కార్యాలయానికి ఈ UDID కార్డులను పంపిస్తారు. అక్కడి నుంచి వాళ్ళు ఏం చేస్తారు అంటే కాంపిటేటివ్ అథారిటీకి, అంటే విలేజ్ సెక్రటరీలకు కానివ్వండి, అంగన్వాడీ టీచర్లకు కానివ్వండి, ఈ UDID కార్డులు వాళ్ళకు అందజేసి మీ గ్రామంలో వీరికి UDID కార్డులు వచ్చాయి, వీరికి అందజేయండి అని చెప్పేసి వాళ్ళు తెలియజేయడం అనేది జరుగుతుంది. వాళ్ళకు అందజేయడం అనేది జరుగుతుంది. వాళ్ళు మీ ఇంటికి వచ్చి మీకు అందజేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ మీకు UDID card అందాలంటే ఒక రిస్ట్రిక్షన్ కూడా ఉంది. ఇక్కడ మీరు ఈ సదరం ID number దీని వెనుక భాగంలో ఉంటుంది, UDID number దీని ముందు భాగంలో ఉంటుంది. UDID card మీద మీకు ఎవరైతే ఈ UDID కార్డును తీసుకువస్తారో వాళ్ళ కాడ వాళ్ళ మొబైల్లో యూనిక్ ట్రాకింగ్ యాప్ అనేది ఒకటి ఇన్స్టాల్ చేయబడి ఉంటుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించినటువంటి యాప్. వాళ్ళు ఆ సర్టిఫికేట్, ఈ కార్డును మీ ఇంటికి తీసుకురాగానే మీకు అది సీల్ కవర్లో ఉంటుంది ఈ కార్డు. ఈ సీల్డ్ కవర్ను ఓపెన్ చేసి ఈ కార్డు మీరు తీసుకోగానే వాళ్ళు యూనిక్ ట్రాకింగ్ యాప్ను ఓపెన్ చేసి ఇక్కడ మీ యొక్క సదరం ID నెంబర్ను ఎంటర్ చేయగానే మీ డీటెయిల్స్ అన్నీ కూడా రావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఇది మీదే సర్టిఫికెటు అని నిర్ధారించుకున్న తర్వాతనే మీకు ఈ UDID కార్డులు తీసుకువచ్చిన వాళ్ళు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మీరు బతికే ఉన్నారు, వీళ్ళు బతికున్నప్పుడే మేము ఈ UDID card అందజేశాము అని వాళ్ళు నిర్ధారించుకోవడానికి మీ యొక్క లైవ్ ఫోటోను కూడా అదే మొబైల్ ద్వారా, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మొబైల్ ద్వారా మీ యొక్క ఫోటోను తీసుకొని ఆ యూనిక్ ట్రాకింగ్ యాప్లో అప్లోడ్ చేస్తారు. అప్పుడు సక్సెస్ అని వాళ్ళకి యాప్లో రాగానే మీకు UDID card ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒకవేళ అక్కడ నెట్వర్క్ సరిగా లేకున్నా, ఈ కార్డు మీది కాకున్నా, మీ UDID card పైన ఉన్నటువంటి సదరం ID number match కాకున్నా ఆ సర్టిఫికేట్, ఈ కార్డు అనేది మీకు ఇవ్వడం అనేది జరగదు. ఈ విధంగా పకడ్బందీగా UDID కార్డులను సెంట్రల్ గవర్నమెంట్ డిస్పాచ్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ దీని ఉపయోగాలు ఏంటి అంటే, ఇక్కడ బాగా చూడండి, దీనిపైన బార్కోడ్ ఉంది. ఈ బార్కోడ్ను మనం స్కాన్ చేసినట్లయితే మన యొక్క వివరాలన్నీ కూడా మనకు రావడం అనేది జరుగుతుంది. అంటే మీరు ఏ రకమైనటువంటి వైకల్యాన్ని కలిగి ఉన్నారు, ఎంత శాతం వైకల్యాన్ని కలిగి ఉన్నారు, మీ గ్రామం ఏది, మీ పుట్టిన తేదీ ఏది, అంటే సర్వం కూడా దీంట్లో నిక్షిప్తమై ఉన్నాయన్నీ కూడా మనం స్కాన్ చేయగానే అవి బయటికి రావడం అనేది జరుగుతుంది. అంటే దీనివల్ల ఎక్కడికైనా మనము దరఖాస్తు చేసుకున్న సందర్భంలో ఇంత పెద్ద సర్టిఫికేటు తీసుకుపోవాలి అంటే దీనికి ఒక బ్యాగ్ అవసరం అవుతుంది, లేదా ఒక కవర్ అవసరం అవుతుంది. కాబట్టి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఇది దీంట్లో ఉన్న సమాచారాన్ని ఈ చిన్న దాంట్లో నిక్షిప్తం చేసి ఇక్కడ బార్ కోడ్ను ఎంటర్ చేసి వాళ్ళు మనకు అందించడం వల్ల చాలా మనకు ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పవచ్చు. ఉదాహరణకు ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఒక ఢిల్లీ యూనివర్సిటీలో సీటు వచ్చింది, ఎంబీబీఎస్ సీటు వచ్చింది. ఆ ఎంబీబీఎస్ సీటు వికలాంగుల కోటాలో వచ్చిందనుకోండి, సార్ ఇది నా sadarem certificate అంటే ఏంటిది ఇంత పొడిగిందేంది, గవర్నమెంట్ చిన్న ఇస్తుందిగా అన్నప్పుడు ఇది మనం సబ్మిట్ చేసినట్లయితే వాళ్ళు స్కాన్ చేసుకొని మన వైకల్య వివరాలన్నీ కూడా వాళ్ళు తెలుసుకొని వాళ్ళు నిక్షిప్తం చేసుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు రైల్ పాస్లలో కూడా UDID కార్డును తీసుకువెళ్ళినట్లయితే వాళ్ళు దీనిపైన ఉన్నటువంటి బార్ కోడ్ను స్కాన్ చేసుకొని మన వైకల్య వివరాలన్నీ కూడా వాళ్ళు యాడ్ చేసుకొని వాళ్ళు డౌన్లోడ్ చేసుకొని మనకు ఈ ట్రైన్ పాసులు, బస్ పాసులు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా అనేక రకాలుగా ఉపయోగాలు ఉన్నాయి. కానీ దీంట్లో డిజబిలిటీకి సంబంధించినటువంటి వివరాలు మాత్రము సదరం సర్టిఫికేట్లో ఉన్న వివరాలే ఇందులో ఉంటాయని చెప్పవచ్చు. పూర్తిగా ఇక్కడ మనము దీని గురించి ఇంకా చెప్పాలి అంటే ఇవి రెండు రకాలుగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక్కడ ఒకటి మనకు ఇక్కడ బ్లూ లైన్ కనిపిస్తుందా? ఈ బ్లూ లైన్ అనేది ఎంతవరకు ఉంటుందంటే 60% నుంచి 100% వరకు ఉన్నవారికి ఈ బ్లూ లైన్ అనేది ఉంటుంది. ఆ తర్వాత ఎల్లో లైన్ అనేది ఇంకొంతమందికి ఉంటుంది. ఈ ఎల్లో లైన్ ఏంటంటే ఎలిజిబిలిటీ బెంచ్ మార్కు 40% నుంచి 60% వారికి వైకల్యం కలిగిన వాళ్లకు ఈ ఎల్లో లైన్ అనేది కూడా ఉంటుందని మనకు సమాచారం అనేది అందుతుంది. ఈ విధంగా టోటల్గా మనకు వికలాంగుల సర్టిఫికేట్ అనేది మనకు మాన్యువల్ సర్టిఫికేటు, ఆ తర్వాత sadarem certificate, ఆ తర్వాత UDID card, ఈ విధంగా రూపాంతరం చెందడం అనేది జరిగింది. ఇంకా మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఇవ్వవలసి ఉంది, కానీ వీడియో చాలా లెంత్ అయింది, 20 నిమిషాలు దాటిపోయింది వీడియో. ఇంత లెంత్ అయిన వీడియో చాలామంది చూడరు, చూద్దాంలే చాలా బోరు అని చెప్పేసి అనుకుంటారు. ఒకవేళ చూసిన వాళ్ళకు అయితే మాత్రము అన్నీ అర్థమవుతాయి. ఓకే, ఇంకా ఈ UDID కార్డుకు సంబంధించినటువంటి సమాచారాన్ని మరో వీడియోలో మీకు అందించడం అనేది జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ వికలాంగుల సర్టిఫికేట్కు సంబంధించినటువంటి సమాచారము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. ధన్యవాదాలు.